నమస్తే అండి. ఇలా ఒక మంచి శుభవార్తతో మేము ముందుకు వచ్చాను. మన డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క అన్నగారు ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇవాళ గుడ్ న్యూస్ చెప్పారు. అదేంటంటే ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు ఒక్కొక్క శాసనసభ నియోజకవర్గంలో 3,500 చొప్పున 4.5 లక్షల ఇండ్లను 2500 కోట్లతో 4.5 లక్షల ఇండ్లను ఒకేసారి మంజూరు చేసి ఇవాళ మన ముందుకు గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం అంతా ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు పోస్తూ ఇవాళ అందరికీ కూడా ముహూర్తాలు స్టార్ట్ చేశారు. నిజంగా కూడా ఒక్కొక్క ఇందిరమ్మ ఇల్లుకు భూమి ఉన్న వాళ్ళకి 5 లక్షల చొప్పున ఇల్లు కట్టుకోవడానికి కూడా మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. కాబట్టి మన తెలంగాణ ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. ఎవరైతే అర్హులవుతారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఇందిరమ్మ ఇండ్లను కట్టిస్తూ ఉంది ఇవాళ మన కాంగ్రెస్ గవర్నమెంట్. నిజంగా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎన్ని ఎన్ని ఉపయోగపడినటువంటి పనులు ఇవాళ జరుగుతూ ఉన్నాయో మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాబోయే 5 సంవత్సరాలు కూడా మన కాంగ్రెసే ప్రభుత్వము, మన కాంగ్రెస్ లీడ్లో ఉండాలనేది మన తెలంగాణ ప్రజల యొక్క ముఖ్య ఉద్దేశం. నమస్తే.